వయసు అన్నది మన బాడీకి మాత్రమే అనుకుంటే పొరపాటే. ఆ వయసులో ఏం చేస్తామనుకుంటాం. కానీ మోహన్ లాల్ అలాగే KamalHaasan లాంటి యాక్టర్స్ని చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది. వాళ్ళు ఈ మధ్య చేస్తున్న సినిమాలు చూస్తే వావ్ అనక మానదు. ఎందుకంటే ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది IndianCinema లెజెండరీ యాక్టర్స్ అయిన KamalHaasan గురించి. ప్రస్తుతం ఆయన తన కొత్త సినిమా ThugLife కోసం ప్రమోషన్స్తో బిజీగా ఉన్నారు. షూటింగ్ టైం లోపలే పూర్తయింది, కానీ ఎందుకో బజ్ లేదు. కాబట్టి కమల్ అన్ని భాషల ప్రేక్షకుల్ని టార్గెట్ చేస్తూ పలు రాష్ట్రాల్లో ప్రమోషన్స్ చేస్తున్నారు. ఇటీవల మ్యూజికల్ ఈవెంట్లో ఒక చిన్న పాప కన్మణి పాట పాడుతుంటే కమల్ స్టేజ్ మీద కూర్చొని ఆమెతో పాట పాడారు. ఆ మధుర క్షణం ప్రేక్షకులందరినీ కూడా అలరించింది. చిన్న పాపతో కలిసి ఆత్మీయంగా స్టేజ్ మీద కూర్చొని పాట పాడడం కమల్కు అనేక ప్రశంసలు తెచ్చిపెట్టింది. అంతకుముందు తమిళనాడు అలాగే తెలుగు రాష్ట్రాల్లోని టాప్ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లను చెన్నైకు ప్రత్యేకంగా విమానంలో తీసుకురావడం, వారితో కమల్ ముఖాముఖి మాట్లాడడం కూడా పెద్ద సంచలనంగా మారింది. ఆ తరువాత హైదరాబాద్కు వచ్చి స్పెషల్ ప్రెస్ మీట్ కూడా నిర్వహించారు. తాజాగా హైదరాబాద్లో ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ ప్లాన్ చేస్తున్నారన్న వార్తలు కూడా వస్తున్నాయి. ఇలా విపరీతంగా ప్రమోట్ చేయడం సినిమాపై నమ్మకం లేకేనా అనే సందేహాలపై కూడా KamalHaasan స్పష్టంగా స్పందించారు. కంటెంట్ మీద నాకు నమ్మకం ఉంది. ఈ సినిమా నాయగన్ కన్నా గొప్పదిగా ఉంటుంది. కానీ ఎక్కువ మంది ప్రేక్షకులకి చేరాలన్నదే నా ఉద్దేశం. అందుకే ఈ ప్రమోషన్స్ చేస్తున్నా అని చెప్పారు. ఈ చిత్రాన్ని ManiRatnam తెరకెక్కిస్తున్నారు. త్రిష, అభిరామి, సింబు తదితరులు కీలక పాత్రల్లో నటిస్తున్నారు. జూన్ 5న థియేటర్లలో విడుదల కాబోతున్న ఈ సినిమా గురించి KamalHaasan చూపిస్తున్న డెడికేషన్ చూస్తే యంగ్ హీరోలకు సవాలంటున్నారు fans.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.